అండర్ seventeen S G F kho kho state మీట్కి వాగ్దేవి జూనియర్ కళాశాల విద్యార్థులు ఎంపిక కావడం ఆనందకరంగా ఉందని కళాశాల ప్రిన్సిపల్ ఓగూరి నాగేశ్వరరావు హర్షం వ్యక్తం చేశారు. లయోలా హైస్కూల్ వినుకొండలో అండర్ సెవెంటీన్ S G F ఆధ్వర్యంలో నిర్వహించిన ఖోఖో జిల్లా సెలక్షన్లో వాగ్దేవి జూనియర్ కళాశాల విద్యార్థులు మొత్తం ఆరుగురు ప్రాతినిధ్యం వహించగా అందులో ముగ్గురు స్టేట్ టీంకు సెలెక్ట్ అవ్వడం గొప్ప గర్వకారణమని కళాశాల ప్రిన్సిపల్ ఓగూరి నాగేశ్వరరావు గారు తెలిపారు. అలానే బాలికల విభాగం ఎంపిక జరిగిందని పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీలలో విజయనగరం జిల్లాలో జరగబోయే స్టేట్ మీట్కి guntur జిల్లా తరపున ప్రాతినిధ్యం వహిస్తారని కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు విద్యార్థులను ఉద్దేశించి చెప్పారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్స్ కాట్ల రామకోటేశ్వరరావు, కపిలవాయి రాజేంద్ర ప్రసాద్, పాసం కృష్ణారావు, పివి అచ్యుతరావు మరియు ఫిజికల్ డైరెక్టర్ రాయల ఆంజనేయులు విద్యార్థులను అభినందించారు.
ఓకే, ఓకేనా? అందరికీ నమస్కారం. ఈ నెల ఎనిమిదవ తేదీన వినుకొండ లయోలా స్కూల్లో under seventeen S G F school games federation ఆధ్వర్యంలో ఖోఖో మన palnadu జిల్లా నుంచి స్టేట్ సెలక్షన్స్ జరిగినాయి. ఈ సెలక్షన్స్కి సుమారుగా మూడు వందల మంది విద్యార్థులు హాజరవగా అందులో మా వాగ్దేవి జూనియర్ కళాశాల విద్యార్థులు ఆరుగురు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ ఆరుగురిలో ముగ్గురు విద్యార్థినులు మరి స్టేట్ టీంకి సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ స్టేట్ టీంకి సెలెక్ట్ అయ్యారు. వీళ్ళు వీరు ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో విజయనగరంలో మరి జరిగే స్టేట్ మీట్లో పాల్గొని మరి అక్కడ కూడా స్టేట్లో కూడా సెలెక్ట్ అయ్యి నేషనల్ స్థాయికి ఆడతారని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ సందర్భంగా మరి ఈ చక్కటి విజయాన్ని కైవసం చేసుకున్నందుకు మా విద్యార్థులను ప్రత్యేకంగా అభినందిస్తూ, అలానే మా ఫిజికల్ డైరెక్టర్ రాయలాంజలిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, అలానే మరి వీళ్ళకి విద్యతో పాటు స్పోర్ట్స్ను కూడా ఎంకరేజ్ చేస్తూ ఎక్కడా ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నటువంటి మా ప్రిన్సిపల్ ఓగూరు నాగేశ్వరరావు గారిని కూడా ఈ సందర్భంగా మా కాలేజ్ మేనేజ్మెంట్ తరఫున అభినందిస్తూ, అలానే తల్లిదండ్రులందరూ కూడా మరొక్కసారి వాగ్దేవి యొక్క విజయాల్ని చూడాలని, అలానే ఈ సందర్భంగా ఈ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you. Cut చేసి పెడతారా?
Good morning to everyone. మరి అన్ అండర్ సెవెంటీన్ ఎస్జిఎఫ్లో మన వినుకొండ లయోలా కా స్కూల్లో నిర్వహించిన జిల్లా టీం తరపున ఆరుగురిలో మరి వాగ్దేవి జూనియర్ కాలేజ్ సంబంధించి ముగ్గురు విద్యార్థినులు సెలెక్ట్ అవ్వటం జరిగింది. వారిలో పసుపులేటి తిరుపతమ్మ, బోరుగడ్డ సౌజన్య, షేక్ నజ్మా ఈ ముగ్గురు కూడా స్టేట్ టీం తరపున ఆడబోతున్నారు. విజయనగరంలో జరిగే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో మరి వీళ్ళు ఆడబోతున్నారు. ఖచ్చితంగా వీళ్ళు విజయం కైవసం చేసుకోవటం అనేది చూడబోతున్నాము. మరి ముఖ్యంగా గమనించినట్టయితే వాగ్దేవి జూనియర్ కాలేజీలో ప్రతి సంవత్సరము మనం చెప్పుకుంటున్నట్టే ఒక వంద నుంచి నూట ఇరవై మెడల్స్ సాధించడం అనేది ఆనవాయితీ. అయితే ఖోఖో కానీ కబడ్డీ కానీ మరి వాగ్దేవి నుంచి కనుక వెళ్ళటం అంటూ జరిగితే ఖచ్చితంగా స్టేట్ టీం అయితేనేమి నేషనల్ టీం అయితేనేమి ఖచ్చితంగా ఉండడం అనేది జరుగుతుంది. మరి వీరందరికి కూడా ట్రైనింగ్ ప్రత్యేకంగా ఇవ్వటం జరుగుతుందండి. మార్నింగ్ ఆరు గంటల ఐదు గంటల నుంచి మళ్ళీ ఏడు గంటల వరకు, ఈవినింగ్ వచ్చి ఫోర్ నుంచి సెవెన్ వరకు మా పీఈటీ రాయల ఆంజనేయులు మరి వీళ్ళకి ప్రత్యేకంగా తర్ఫీదు ఇచ్చుకుంటూ ఉంటుంటారు. అదేవిధంగా అకాడమిక్ కరికులం కూడా ఎక్కడ ప్రాబ్లం రాకుండా మళ్ళీ వాళ్ళకి సపరేట్ టైం టేబుల్ వేసి ఎక్కడ విద్యలో వెనకబడకుండా ఉండేదానికని మేము ప్రయత్నం చేస్తున్నాం. దీనికి గాను కళాశాల యాజమాన్యం ఎప్పుడు కూడా సహకారం అందిస్తున్నారు. వాళ్ళకయ్యే ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ ఏదైనా సరే కళాశాల నుంచి అందించడం జరుగుతుంది. తల్లిదండ్రులు కూడా చాలా చక్కగా ప్రోత్సహిస్తున్నారు. వీళ్ళకు గవర్నమెంట్ జాబ్స్ కానీ ఉన్నత చదువులకు కానీ రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా ఉంది. వీళ్ళు ఎక్కడ కూడా రిజర్వేషన్ ఉంది కాబట్టి సెటిల్ అవ్వపాటం అంటూ ఉండదండి. అందుకే పేరెంట్స్ కూడా ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు షేక్ నజ్మా. నేను వాగ్దేవి కాలేజ్లో జూనియర్ కాలేజ్లో చదువు చదువుతున్నాను. మేము మొన్న ఎనిమిదో తారీఖు వినుకొండలో లోయలా హై స్కూల్లో జరిగిన ఖోఖో సెలక్షన్కి సెలెక్ట్ అయ్యాము. రేపు జరిగే విజయనగరంలో కూడా ఫస్ట్ ప్లేస్ తీసుకొని వస్తామని కోరుకుంటున్నాము. ఇక్కడ వాగ్దేవి తరపు నుంచి చాలా సపోర్టింగ్ ఇస్తున్నారు. స్పోర్ట్స్ తరపు నుంచి ఎడ్యుకేషన్ కానీ మాకు స్పెషల్గా ప్రాక్టీస్ ఇస్తున్నారు. ఇలానే మేము స్పోర్ట్స్, ఎడ్యుకేషన్ ఎంకరేజ్ చేసుకుంటూ రావాలని కోరుకుంటున్నాం.